జనాల్లో గత నెల ఏడో ఈ నెల ఏడో తారీఖున రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా పేదవాడికి ఇళ్ళ స్థలం లేని వ్యక్తికి స్థలాన్ని ఇచ్చి ఆ స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేసి ఆస్తి దస్తావేజు బదలాయింపు పత్రాన్ని రాష్ట్రంలో ముప్పై రెండు లక్షల మందికి ఇస్తే జనాల్లో ఇరవై ఏడు వేల మందికి పేదవారికి నివాస స్థలం లేని వారికి ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో శాసనసభ్యుడిగా గెలిచాం ఆ ఇరవై ఏడు వేల మంది తీసుకునే దస్తావేజును తీసుకునే క్రమంలో ఏడవ తారీఖున అలాగే నాలుగో తారీఖున పదివేల మంది పదివేల మందితో దసా ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ దసాని అంటే రిజిస్ట్రేషన్ బదలాయించబడిన దస్తావేజుని అందుకున్న గీతాంజలి అనే అమ్మాయి ఆ పట్టాన్ని తీసుకొని ఎంతో సంతోషంతో సుమారు ఐదు లక్షల రూపాయలు ఖరీదు చేసే పట్టా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడికి ఇచ్చిన ఐదు లక్షల రూపాయలు ఖరీదు చేసే పట్టాన్ని చేతిలో పట్టుకొని తన సంతోషాన్ని తన ఆనందాన్ని వ్యక్తపరుచు అక్కడ సోషల్ మీడియా వాళ్ళు అమ్మా ఈ పట్టా ఇచ్చారు కదా ఏంటి నీ అభిప్రాయం అని అడిగితే గీతాంజలి అనే అమ్మాయి సుమారు ముప్పై రెండు సంవత్సరాల వయసు కలిగిన అమ్మాయి ఆ పట్టా చూపించి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళైన మాకు ఐదు లక్షల రూపాయలు ఖరీదు చేసే పట్టాని తన కుటుంబంలో పిల్లలకి అమ్మఒడిని తన కుటుంబంలో మామగారి ఫెంక్షన్ని ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు అందుకున్నాను ఈ పట్టా పొందటం ఈరోజు నేను ఎంతో ఆనందంతో ఉన్నాను ఆ చెప్పే క్రమంలో ఐదు సార్లు అమ్మఒడి అని చెబితే ఆ తర్వాత సోషల్ మీడియాలో ఆ అమ్మాయి యొక్క అభిప్రాయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఆ అమ్మాయి చెప్పిన అభిప్రాయాన్ని సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం జరిగింది దీన్ని ఆ యొక్క చెప్పిన భావాన్ని జీర్ణించుకోలేని తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ సోషల్ మీడియా ఆ అమ్ఐని వ్యక్తిత్వాన్ని హలనం చేసే కార్యక్రమం చేసింది ఆ అమ్ఐ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త కాదు ఓ సామాన్యరాలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎనభై సొంత ఎనభై రెండు శాతం ప్రజలకు సంక్షేమాన్ని అందించిన కుటుంబంలో ఒక కుటుంబ సభ్యురాలు ఒక కుటుంబ సభ్యురాలు వైఎస్ఆర్ పార్టీ కాదు మేము వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకే సంక్షేమ ఇలా జనసేన పార్టీకి ఇచ్చాం తెలుగుదేశం పార్టీకి ఇచ్చాం వైఎస్ఆర్ పార్టీకి ఇచ్చాం కమ్యూనిస్ట్ పార్టీకి ఇచ్చాం నేషనల్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంక్షేమం ఇచ్చాం వాస్తవం వందకి ఎనభై రెండు శాతం ఇళ్లలో సంక్షేమం వచ్చిందంటే అన్ని పార్టీల్లో పేదవాడికి సంక్షేమం ఇచ్చాం ఆ సంక్షేమం పొందిన కుటుంబంలో ఒక కుటుంబం గీతాంజలి కుటుంబం ఆ అమ్మాయిని వ్యక్తిగత హను ఒక స్త్రీ అని కూడా చూడకుండా మరి ముఖ్యంగా బీసీ కులానికి చెందిన విశ్వ బ్రాహ్మణ కులానికి చెందిన ఆ అమ్మాయిని రకరకాలుగా ట్రోల్ చేసి అమే క్యారెక్టర్ని అసభ్యకరంగా మాట్లాడే విధంగా కేవలం ఈ రాష్ట్రంలో పేదవాడు మధ్యతరగతి వాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ ఫలాలతో వాళ్ళ యొక్క ఆనందాన్ని వ్యక్తపరిచే భావ స్వేచ్ఛను కూడా హరించే విధంగా ఎంత దుర్మార్గం ఇది ఎంత దౌర్భాగ్యం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ భారతదేశానికి భారత రాజ్యాంగంలో వ్యక్తికి వాక్స్ వేచ్చారు అరే ప్రభుత్వం ద్వారా సంక్షేమం పొందిన ఆ ఇల్లాలు తన సంఖ్య తను పొందిన సంక్షేమాన్ని ఆనందంతో చెబితే దాన్ని కూడా ఓడ్చుకోలేని ప్రతిపక్షాలు ఇంత నీచంగా ఇంత నీచంగా ఆ మీద ట్రోల్ చేసి చివరికి ఆయమ సూసైడ్ చేసుకునే విధంగా సూసైడ్ చేసుకొని ఈరోజు ఆయమ శవమై నిన్న చనిపోతే ఇద్దరు పిల్లలు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో నేను పట్టా ఇచ్చి ఆ ఫోటోని ఎంతో గొప్పగా సోషల్ మీడియాలో వైరల్ అయితే మళ్ళీ వెళ్ళి నేనే ఆయమే శవానికి దండేసే నీచాతి నీచమైన పరిస్థితి ఈ రోజు వచ్చిందంటే సిగ్గుపడాలా సమాజం సిగ్గుపడాలా ఎవరో ఆయమే చావుకే కారకులు ఎవరు తీండి సోషల్ మీడియాలో కామెంట్స్ తిండి పబ్లిక్ డొమైన్ లో ఉండేదే ఇది వైఎస్ఆర్ పార్టీ తెలుగుదేశం జనసేన కాదు కామెంట్స్ పెట్టిన వ్యక్తులు ఎవరు ఈ రోజు కూడా పబ్లిక్ డొమైన్ లో ఉన్న ఫేస్బుక్ లో చూసే అందరికీ తెలిసిద్ది ఎంత నీచంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పట్టాని